హలో my dear ladies, ఈరోజు మనం చాలా ఇంపార్టెంట్ టాపిక్ని అయితే డిస్కస్ చేసుకుందాం. ఇప్పుడున్న జనరేషన్తో వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ కూడా ఎన్నో హెల్త్ ప్రాబ్లమ్స్ని అయితే ఫేస్ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా పిల్లల్లో ప్రతి ఒక్క మదర్ కూడా మా పిల్లలకి మేము హెల్తీ ఫుడ్ ఇస్తున్నాం, హెల్తీ ఫుడ్ ఇచ్చినప్పటికీ ఎన్నో హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి, రీజన్ ఏంటి అని చాలా సఫర్ అవుతూ ఉన్నారు. మనం పిల్లలకి ఇచ్చే ఫుడ్ హెల్దీ అని మనం అనుకుంటున్నాం. అసలు వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంది, వాళ్ళు రెగ్యులర్గా తీసుకునే ఫుడ్లో ఎంతవరకు వాళ్ళకి కావాల్సిన ప్రోటీన్స్ అందుతున్నాయి అనేది మనం ఎప్పుడైనా ఆలోచించామా? ఫ్రూట్స్ ఇస్తున్నాం, స్నాక్స్ ఇస్తున్నాం, ప్రతిరోజు మిల్క్ తాగుతున్నారు, అయినా కానీ హెల్త్ ప్రాబ్లమ్స్ని అయితే ఫేస్ చేస్తూ ఉన్నారు. వాళ్ళకున్న అసలు ఈ హెల్త్ ప్రాబ్లమ్స్కి కారణం ఏమిటి? కారణం తెలుసుకోవాలంటే మనం పిల్లలకి అలవాటు చేసిన లైఫ్ స్టైలేనండి. ఇప్పుడున్న ప్రతి ఒక్క మదర్ కూడా చాలా వరకు పిల్లలకి ఏం కావాలంటే అది తెచ్చి పెడుతున్నామని ఆలోచిస్తున్నారే తప్ప అది ఎంతవరకు హెల్దీ అనేది ఆలోచించలేకపోతున్నారు. Ice cream, pizza, burger, bakery items వాళ్ళకి ఏం కావాలంటే అది తెచ్చిపెడుతున్నామని హ్యాపీగా ఫీల్ అవుతున్నారే కానీ వాటి వల్ల ఎన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అనేది ఏ ఒక్క మదర్ కూడా ఆలోచించలేకపోతున్నారు. ఒకప్పుడు మన అమ్మమ్మల టైంలో చూసుకున్నట్టయితే ఇంటికి ఎవరైనా రిలేటివ్స్ రాగానే చల్లని మజ్జిగ లేదా లెమన్ వాటర్ ఇచ్చేవాళ్ళు. మన మదర్స్ టైంలో అది కాస్త టీ కాఫీకి మారిపోయింది. మరి ఇప్పుడు మన జనరేషన్లో ఇంటికి ఎవరైనా రిలేటివ్స్ రావడమే ఆలస్యం, కూల్ డ్రింక్స్ బాగా ప్రిఫర్ చేస్తున్నాం. మరి మన పిల్లలకు కూడా అదే లైఫ్ స్టైల్ని అలవాటు చేసింది మనమే కదా. ఫార్మాలిటీ కోసం మనం ఎటైనా బయటికి వెళ్ళినప్పుడు మనం ఎలా అయితే కూల్ డ్రింక్స్ ప్రిఫర్ చేస్తున్నామో మనం ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు కూడా ఆ కూల్ డ్రింక్స్ని ఇవ్వడం మనతో పాటు మన పిల్లలకు కూడా అలవాటు చేస్తూ ఉన్నాం. వీక్లీ వన్స్ అయినా కూల్ డ్రింక్స్ అనేది ఇంట్లో నాన్ వెజ్ తిన్నప్పుడు ఒక హాబీగా మారిపోయింది. పిల్లలు బయట ఫుడ్ తినడానికి రీజన్ ఎవరు?
ఆ బయట ఫుడ్కి వాళ్ళు ఎలా అలవాటయ్యారు? మనం చేసిన అలవాట్లే కదా. పిల్లలు అడిగారనో, లేదా మనకి వర్క్ ప్రెషర్ ఎక్కువగా ఉందనో, వంట చేసే మూడ్ లేదనో, ఇలా బయట ఫుడ్ అనేది మన పిల్లలకి మనమే అలవాటు చేస్తున్నాం. హెల్దీ లైఫ్ స్టైల్ని అలవాటు చేయవలసిన మనమే వాళ్ళ హెల్త్ని డిస్టర్బ్ చేస్తున్నాం. ఒక రకంగా కారణం పేరెంట్సే. మనకు నచ్చినప్పుడు వాళ్ళు కావాలన్న ప్రతిదీ కొనిచ్చి హెల్త్ పా డిస్టర్బ్ అయినప్పుడు అది వద్దు అంటే పిల్లలు వింటారా? లేదు కదా. ఏ పేరెంట్స్ అయినా చిన్నప్పటి నుండి హెల్దీ ఫుడ్ని ఇవ్వడంతో పాటు ప్రతిరోజు ఎక్సర్సైజ్ చేయడం, మెడిటేషన్ చేయడం, యోగా చేయడం అలవాటు చేసినట్లయితే పిల్లల హెల్త్ అనేది చాలా బాగుంటుంది. అంతేకాదండి, ఎంత కష్టమైనప్పటికీ ఏ పేరెంట్స్ అయినా పిల్లల హెల్త్ బాగుండాలనే కోరుకుంటారు. ఏం చేసినా పిల్లల కోసమే చేస్తారు. మనం ఏ వర్క్ చేసినా, ఎటువంటి జాబ్ చేసినా, ఎటువంటి బిజినెస్ చేసినా మన పిల్లల కోసమే కదా. అలాంటిది ఒక వన్ అవర్ పిల్లల కోసం టైం కేటాయించుకొని సరైన హెల్తీ ఫుడ్ని ప్రిపేర్ చేయలేమా? బయట ఫుడ్ ఆర్డర్ పెట్టుకొని ఈ జొమాటో ఇలా పిజ్జాలు, బర్గర్స్ ఆర్డర్స్ పెట్టి పిల్లల హెల్త్ని డిస్టర్బ్ చేయడం అవసరమంటారా? తరువాత బాధపడడం అవసరమంటారా? పిల్లలకి సరైన హెల్త్ హ్యాబిట్స్ని అలవాటు చేయండి. రెగ్యులర్గా వీలున్నంత వరకు టైం టు టైం వాళ్ళకి ఒక టైం టేబుల్ అనేది ఇవ్వండి. సరైన డైట్ని మెయింటైన్ చేసేలాగా, సరైన న్యూట్రిషన్ ఫుడ్ తీసుకునేలాగా వాళ్ళని ఎంకరేజ్ చేయండి. వాళ్ళకి అలవాటు చేయండి. ఒకే టైంకి లేవడం, ఒకే టైంకి పడుకోవడం వంటి గుడ్ హ్యాబిట్స్ని అలవాటు చేయండి. మొబైల్కి, టీవీకి, స్క్రీన్కి తక్కువగా అలవాటు చేయండి. ఎక్కువగా మీ పిల్లలు మీతో స్పెండ్ చేసేలా చూసుకోండి. మీరు పిల్లలతో చిన్న చిన్న ఫిజికల్గా స్ట్రెయిన్ అయ్యే గేమ్స్ ఆడించండి. దానివల్ల వాళ్ళ బాడీ అనేది స్ట్రాంగ్ అవుతుంది. చిన్న చిన్న యాక్టివిటీస్ వల్ల వాళ్ళ మజిల్స్ స్ట్రాంగ్ అవడంతో పాటు సరైన న్యూట్రిషన్ ఫుడ్ ఇవ్వడం వల్ల వాళ్ళ హెల్త్ కూడా చాలా బాగుంటుంది. చిన్న చిన్న గేమ్స్ ఆడడం వల్ల వాళ్ళ బ్రెయిన్ కూడా షార్ప్ అవుతుంది.
ప్రతి ఒక్క మదర్ కూడా ఎక్కువగా తమ పిల్లలు హెల్తీగా, షార్ప్గా ఉండాలనే కోరుకుంటారు. మరి అలా కోరుకున్న ప్రతి ఒక్క మదర్ కూడా ఈ రోజు నుండి పిల్లలకు cool drinks, bakery foods avoid చేస్తామని, తగ్గిస్తామని, హెల్దీ ఫుడ్ని అలవాటు చేస్తామని, పిల్లల కోసం ప్రత్యేకంగా టైం కేటాయించి హెల్దీ ఫుడ్ని ప్రిపేర్ చేస్తామని నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను చెప్పిన ఈ వీడియో వల్ల ఈ మా ఇవి నేను చేసిన ఈ వీడియో వల్ల ఎవరికైనా కానీ ఇబ్బందిగా అనిపిస్తే దయచేసి క్షమించండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా అభిప్రాయంపై మీ అభిప్రాయాలను నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you. Thank you so much.